TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం rasi phalalu పరిశీలిద్దాం. మీన రాశి. ఈ మీన రాశి వారికి ఏలినాటి శని ప్రభావం అధికంగా ఉంది. మరి విదేశాలకు వెళ్ళాలి అనే ప్రయత్నాలు చేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ వారం మీకు మంచి శుభమైనటువంటి సమయం. వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో ఎవరైతే బాధపడుతున్నారో అటువంటి వాళ్ళకందరికీ కూడా రిలీఫ్ దొరుకుతుంది. మీకు ప్రమోషన్స్ అనేటటువంటి వస్తాయి. ఆర్థికంగా మీరు బలపడతారు ఈ యొక్క రాశివారు. మరి సప్తమ స్థితిగతుడైనటువంటి కేతుగ్రహ ప్రభావం మీ భార్య యొక్క అనారోగ్యం మిమ్మల్ని కాస్త విస్మయానికి గురి చేస్తుంది, ఇన్కన్వీనియన్స్ తీసుకొస్తుంది. అలాగే ఆర్గ్యుమెంట్స్ అనేటటువంటిది అనవసరమైన ఆర్గ్యుమెంట్స్ వస్తాయి. అందువల్ల జీవిత భాగస్వాములతో కానీ వ్యాపార భాగస్వాములతో కానీ మీరు ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోకుండా ఉండండి. అలాగే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అటువంటి విద్యార్థులు చదువు బాగానే చదువుతున్నారు, కానీ ఇంకా అధికంగా చదవాల్సినటువంటి అవసరం ఉంది. విదేశాలకు సంబంధించినటువంటి విశ్వవిద్యాలయాల్లో మీకు సీట్లు అనేటటువంటివి వస్తాయి. తక్కువ ఖర్చుతోనే మీరు ఇంటర్వ్యూలు సెలెక్ట్ అవ్వడము ఇవన్నీ కూడా జరుగుతాయి. అలాగే విదేశాల్లో చక్కటి ఉద్యోగాలు చేయాలి అని అనుకునేటటువంటి సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, ఇతర ప్రైవేట్ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా మీకు ఉద్యోగాలకు వెళ్ళడం అనేటటువంటి జరుగుతుంది. బంధుమిత్రుల వినోద కార్యక్రమాలతో ఈ యొక్క వారం మీరంతా కూడా బిజీ బిజీగా ఉంటారు ఈ యొక్క మీనరాశి వారు. అలాగే ఇతర బంధువుల యొక్క కష్టాలని మీ కష్టాలుగా భావించి మీ డబ్బులు అధికంగా వాళ్ళకి ఖర్చు పెట్టడం చాలా సంతోషాన్ని వాళ్ళకి కలగజేస్తారు. బంధుమిత్రులందరూ కూడా మిమ్మల్ని మెచ్చుకోవడము ఇవన్నీ కూడా మీకు చాలా ఆనందకరమైనటువంటి అంశాలుగా మీకు మిగిలిపోతాయి జీవితంలో. మీ పిల్లలు, మీ మనవాళ్ళు వీళ్ళంతా కూడా చాలా చక్కగా మీకు ప్రేమను పంచడం, మీరు కూడా వాళ్ళకి కావలసినవన్నీ కూడా కొనిపెట్టి ఇవన్నీ కూడా ఇవ్వడం, ప్రేమను పంచుకోవడం ఆశ్చర్యాన్ని మీకు ఇతరులందరికీ కూడా కలగజేస్తాయి. అలాగే జలసీని కూడా కలగజేస్తాయి. అయితే ఈ యొక్క మీనరాశి వారికి ఎవరికైతే వాహనాలు లేవో అటువంటి వాళ్ళు వాహనాలు కొనడానికి అవకాశాలు ఉన్నాయి. స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొనడానికి అవకాశం ఉంది. అద్దెళ్లల్లో ఉన్నటువంటి వాళ్ళు ఇప్పుడు ఇల్లు సరిపోవట్లేదని పెద్ద ఇళ్లలో, లగ్జరీ ఇళ్లల్లోకి మీకు వెళ్ళడం అనేటటువంటివి జరుగుతాయి. అప్పులు కావాలనుకునేటటువంటి వాళ్ళకి ఈ వారంలో అప్పులు ముడతాయి, కాబట్టి గట్టిగా ప్రయత్నించండి. అలాగే ఎంత గతంలో మీరు తీసుకున్నటువంటి అప్పులు తీర్చకపోవడం వల్ల మాత్రమే కొత్తగా అప్పులు రావడం లేదు, ఇచ్చేవాళ్ళు భయపడుతున్నారనేటటువంటి విషయాన్ని మీరు గుర్తుపెట్టుకుంటే అవన్నీ కూడా తీర్చడం ద్వారా మీకు మళ్ళీ కొత్త అప్పులు అనేటటువంటి వస్తాయి ఫ్యూచర్లో. అలాగే ఈ మీనరాశి వాళ్ళు తన తమ పూర్వంలో చదువుకున్నటువంటి ఫ్రెండ్స్ దగ్గరికి వాళ్ళ పాత స్నేహితులను కలవడం, వాళ్ళతో విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనడం ఇవన్నీ కూడా ఉంటాయి. ఈ రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేయండి. అలాగే కేతు జపం చేయండి, కేతు స్తోత్రాలు చదవండి, కేతువుకి కిలోంపావు ఉలవల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి సోమవారం నాడు ఉదయం ఏడు గంటలకి మీరు దానం చేయడం ద్వారా ఈ వారం చాలా బాగుంటుంది. తిరిగి వచ్చే వారం కలుద్దాం. సెలవు.